హలో అండి, అందరికీ నమస్కారం. Prasanthi Maataluకు స్వాగతం. మనము రోజు వంట చేసేటప్పుడు సాంబార్ చేయడం కోసం అలాగే పచ్చళ్ళు చేయడం కోసము చింతపండుని నానబెడుతూ ఉంటాం కదా. అది ఒక్కోసారి ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది, మరోసారి వేస్ట్ కూడా అవుతూ ఉంటుంది. నేను చెప్పే విధంగా చేసినట్లయితే మీరు రెండు రకాలుగా ఆదా చేసిన వాళ్ళు అవుతారు. అది ఏంటో మీకు తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. దీనికోసం కొద్దిగా చింతపండును తీసుకొని ఈ విధంగా విడివిడిగా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని నీళ్ళతో రెండుసార్లు బాగా కడగండి. ఏదైనా చిన్న చిన్న నలకలు ఉన్నా కూడా ఈ విధంగా కడగడం వలన అవన్నీ పోయి చింతపండు క్లీన్గా అవుతుంది. చింతపండుని కడగడం పూర్తయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వేడి నీళ్ళు పోయండి. చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్ళు పోసి ఒక అరగంట పాటు మూత పెట్టి వదిలేయండి. దీనివలన చింతపండు బాగా నానుతుంది. ఇప్పుడు దీనిని మూత తీసి చూద్దాము. చూసారా, చింతపండు అంతా కూడా బాగా నాని సాఫ్ట్గా తయారైంది కదా. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లో వేసి బాగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు దీనిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే చాలా కొద్దిగా ఉప్పు వేయండి. ఎక్కువ వేయొద్దండి, ఇది పాడైపోకుండా ఉండడానికి మాత్రమే మనం వేస్తున్నాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసి పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిని రెండు నిమిషాలు స్టవ్ మీద ఉడికించుకోవాలి. ముద్దగా ఉంటే త్వరగా అడుగంటుతుంది కాబట్టి కొంచెం నీళ్లు వేసుకొని పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి దీనిని ఉడికించుకుందాము. ఈ పేస్ట్ని మనము వారం రోజులకు తయారు చేసుకునేట్లయితే ఈ విధంగా ఉడికించుకోక్కర్లేదు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అలాగే వారం రోజుల పాటు బాగుంటుంది. అదే మనం ఒక నెల రోజులకి కానీ తయారు చేసుకునేట్లయితే ఈ విధంగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. అప్పుడే అడుగంటకుండా ఉంటుంది.
ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోవాలండి.
చల్లారిన తర్వాత గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు దీనిని వాడుకోవచ్చు. అవసరాన్ని బట్టి ఉపయోగించుకోవచ్చు. దీనివలన చింతపండు ఏ మాత్రం వేస్ట్ కాదండి. పచ్చడికి వేయించుకున్నామా, ఈ పేస్ట్ను కొద్దిగా తీసుకొని అవసరాన్ని బట్టి వేసుకోండి, దంచేసుకోండి. చింతపండు నానే వరకు వెయిట్ చేయనవసరం లేదు. ఇలాగ చేయడం వలన మీరు రెండు రకాలుగా ఆదా చేసిన వాళ్ళు అవుతారు. టైం చాలా ఆదా అవుతుంది. అలాగే ఒక నెలకు సరిపోయే చింతపండును మీరు ఈజీగా రెండు నెలలు లేదా కనీసం ఒకటిన్నర నెల వాడుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching.